ఉమ్మడి నల్గొండ జిల్లా క్రైస్తవ గాయకులను ప్రోత్సహించి దేవుని మహిమ పరిచేందుకు గాను టీడీఆర్ టుడే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో ఈ నెల 30న నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక లయన్ భవన్లో క్రిస్టియన్ పాటల పోటీలను నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని గాయని గాయకులు సద్వినియోగం చేసుకోవాలని అంతర్జాతీయ ఇవాంజలిస్టు, విజయవాడ ఆసియా కోఆర్డినేటర్ దైవజనులు తిరుత్వం Lazarus, South Africa software executive director NRI doctor Ranjan కుమార్లు పిలుపునిచ్చారు. గురువారం నల్గొండ పట్టణంలోని స్థానిక బృందావనం హోమ్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో క్రిస్టియన్ పాటల పోటీల కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాన్ని వారు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రైస్తవ గాయకులను ప్రోత్సహించేందుకు టీడీఆర్ టుడే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రైస్తవ పాటల పోటీలకు ఉమ్మడి నల్గొండ జిల్లా క్రైస్తవ సహోదరి సహోదరులు తమ పేరు రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు పాడబోయే పాట పేరు, మీ పేరు, మీ పూర్తి వివరాలను 8125946473 గల వాట్సాప్ నెంబర్కు పంపించాలని తెలిపారు. ఈ క్రైస్తవ పాటల పోటీలలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులు అందించి సత్కరించడం జరుగుతుంది. ప్రథమ బహుమతి 8,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 5,000, తృతీయ బహుమతి 3,000, కన్సోలేషన్ బహుమతుల కింద ఇద్దరికి 2,000 రూపాయల చొప్పున మొత్తం 5గురి విజేతలకు అందజేయబడునని తెలియజేశారు. ఆసక్తి గల క్రైస్తవ గాయకులు ఈ పోటీలలో పాల్గొని నగదు బహుమతులను గెలుచుకోవాలని వారు తెలిపారు. పాటలు పాడిన వారిని న్యాయ నిర్ణేతల విజేతలను ప్రకటిస్తారని, వారి నిర్ణయానికి గాయకులందరూ కట్టుబడి ఉండాలని, ప్రతి ఒక్కరికి ఈ నియమ నిబంధనలు వర్తిస్తాయన్నారు. ఈ పాటల పోటీల్లో పాల్గొనాలనుకునేవారు ఎంట్రీ ఫీజు 500 రూపాయలు చెల్లించి మీ వివరాలను తెలుపగలరు. ఈ పాటలలో పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒక బహుమతిని అందించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని క్రైస్తవ గాయకులు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ సమావేశంలో పాస్టర్ బందీల డానియల్, బ్రదర్ షేపూర్ అనిల్, తెలుగమల్ల దశరథ తదితరులు పాల్గొన్నారు.
సెలవిస్తుందంటే యెషయా గ్రంథం 43వ అధ్యాయము, యెషయా గ్రంథం 43వ అధ్యాయము మీరు కానీ చదువుకున్నట్లయితే 21వ వచనంలో ఏమని రాయబడిందంటే, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు అని రాయబడింది. దేవుని నిమిత్తము చేయబడిన మనందరికీ దేవుడిచ్చిన తలాంతుల్ని ఈ స్తుతియాగము ద్వారా, ఈ స్తుతి రూపంలో అది ప్రజలకు తెలియచేయడం అన్నది దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం. కనుక మన నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి దేవుని ప్రజలారా, మీరందరూ మీ తలాంతుల్ని దీని కొరకు, దేవుని కొరకు వాడుకొనుటకు మీరందరి కార్యక్రమం పాల్గొని దైవ దీవులు పొందాలని దేవుని యొక్క సేవకుడుగా ప్రేమతో మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు నేను ప్రార్థన చేసి మొట్టమొదటిగా ఈ యొక్క పాంప్లెట్ని నేను ఆవిష్కరిస్తాను. తదుపరి మీ యొక్క చేతుల్లోకి ఇది వస్తుంది. ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని దైవ దీవెనలు పొందాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. ప్రార్థన చేద్దాం.
మహాపరిషి.
జిల్లా వాస్తవులందరికీ ప్రత్యేకంగా తెలియజేయడం ఏమంటే, మీరందరూ కూడా ఈ యొక్క సంగీత పోటీలలో, పాటల పోటీల్లో పాల్గొని దేవుణ్ణి మహిమపరచవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. ప్రత్యేకంగా ఇది చక్కని అవకాశం. దేవుణ్ణి మీ తలాంతుల ద్వారా, మీ స్వరాల ద్వారా మహిమపరచడం అది ప్రత్యేకంగా దేవునికి ఎంతో ఇష్టమైనది కనుక దయచేసి మీ ఆరాధన, మీ స్తుతి దేవునికి సమర్పించడానికి ఇది ఒక చక్కని అవకాశం. మీరందరూ పాల్గొనొచ్చు. అయితే ఈ TDR today news channel ద్వారా చేస్తున్నటువంటి చక్కని అవకాశాన్ని నల్లగొండ ప్రజలు, ఈ యొక్క జిల్లా వాసులందరూ చక్కగా ఉపయోగించవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. అంతేకాదు, మీకు చక్కని బహుమానాలు కూడా వీరు ఏర్పాటు చేశారు. ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఇందులో ఇవ్వబడింది కనుక ఆ వాట్సాప్ నెంబర్కి మీ యొక్క పేరు, మీ గ్రామము, మీరు పాడవలసినటువంటి పాటను ఒక పల్లవి, మీరు ఆ యొక్క చరణాన్ని కనుక మీరు పంపించినట్లయితే వారు దాన్ని విని అందులో ఉన్నటువంటి సెలెక్ట్ చేసి మిమ్మలను ఈ పార్టిసిపేషన్ చేయడానికి ఏప్రిల్ 30వ తారీఖు నాడు మార్నింగ్ టౌన్ హాల్ ఈ యొక్క ప్రదేశంలో మార్నింగ్ 8 నుంచి సాయంత్రం 7 గంటల వరకు జరిగే ఈ యొక్క పోటీలో మీరు పాల్గొని దేవుని మహిమపరచవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బహుమతి ఏర్పాటు చేయబడింది కనుక దయచేసి మీరు దాన్ని తీసుకొని దేవుని మహిమపరచవచ్చు. అంతేకాకుండా మొదటి, రెండవ, మూడవ, నాలుగవ ఈ 4 బహుమతులు కూడా అందులో మంచి టాప్ 4లో నిలిచిన వారికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 8,000, రెండవ బహుమతి 5,000, మూడవ బహుమతి 3,000, నాలుగవ బహుమతి 2,000. కనుక ఈ 4 బహుమతులు ప్రత్యేకంగా ఇది కేవలం అందరినీ మరి దేవుని గణపరచడానికి కనుక అందులో ఉన్నటువంటి టాప్ 4 వ్యక్తులకు ఇది ప్రత్యేకంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు పార్టిసిపేట్ చేసిన ప్రతి పాట రికార్డ్ చేయబడుతుంది. ఆ రికార్డ్ చేసినటువంటి పాటను ఆ న్యూస్ ఛానల్లో, ఆ TDR today channel వారు కూడా వారు ప్లే చేయడం జరుగుతుంది. మరి మీకు అంతేకాకుండా రికార్డ్ చేసిన పాటను కూడా మీకు లింక్ కూడా మీ వాట్సాప్లకు పంపించడం జరుగుతుంది. కనుక ప్రత్యేకంగా మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది అద్భుతమైన అవకాశం. మీరు దీన్ని ఉపయోగించుకొని దేవుని చక్కగా ఘనపరచండి, చక్కగా ప్రిపేర్ కాండి. క్రైస్తవ పాటలలో అద్భుతమైన పాటలు ఉన్నాయి, స్తుతి ఆరాధన గీతాలు, అందులో చక్కని శ్రావ్యమైన మరి దేవుణ్ణి చక్కగా వాక్యానుసారంగా మహిమపరిచేటువంటి పాటలు మీరు ఎంచుకొని దీనికి సిద్ధపాటు మనస్సు కలిగి, ఇది హాలిడే సీజన్ కనుక మీరు చక్కగా ప్రిపేర్ అయ్యి దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఘనపరచవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. అంతేకాదు, ఈ యొక్క news channel TDR today channel వారిని నేను ఎంతగానో అభినందిస్తున్నాను. వారి చక్కటి అవకాశాలు దేవుని మహిమపరచడానికి, మరి యవనస్తులని ప్రత్యేకంగా ఎంకరేజ్ చేయడానికి వారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని బట్టి దేవుణ్ణి నేను ఘనపరుస్తున్నాను కనుక వారికి, వారి యాజమాన్యానికి, వారి ప్రత్యేకమైన నేను మరి వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు వారి కుటుంబాన్ని వారిని దీవించును గాక. కనుక మరి ఒక్కసారి తప్పకుండా డేట్ను మర్చిపోకండి. వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది, దాన్ని మర్చిపోకుండా మీరు సిద్ధపాటు కలిగి 30వ తారీఖు ఏప్రిల్. అంతేకాదండోయ్, దీనిలో ఉన్నటువంటి వాక్య మరి న్యాయ నిర్ణేతలుగా మరి మంచి గాయకులు, సంగీత దర్శకులు, మరి క్రైస్తవ సంగీత దర్శకులు పిజెడి కుమార్ గారు వస్తున్నారు. మరియు మంచి న్యాయ నిర్ణేతలుగా మరి సువార్త గాయకులు కూడా మరి సంధ్య గారు, సుదర్శిని గారు వస్తున్నారు, జోసెఫ్ గారు వారు వస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రోగ్రాం అంతా చక్కగా నడిపించడానికి దైవజనులు కూడా పాస్టర్ మరి డానియల్ గారు, అదేవిధంగా చేపూరి అనిల్ గారు ఉంటారు వారి యొక్క నిర్వహించడానికి. కనుక చక్కని ప్రోగ్రాం దయచేసి మిస్ కాకుండా మీరు దేవుని మహిమపరచునుగా ప్రభుపేట మనం చేస్తూ may God bless you, wish you all the best for this program.
ఈరోజు దేవుని బిడ్డలారా, టీడీఆర్ న్యూస్ ఛానల్ ద్వారా ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాం. అదేంటంటే ఏప్రిల్ 30వ తారీఖున టీడీఆర్ న్యూస్ ఛానల్ వారు సింగింగ్ కాంపిటీషన్ కార్యక్రమాన్ని మరి నల్గొండలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దేవుని బిడ్డలారా, ప్రతి సంఘంలో ఉన్న యవ్వన బిడ్డలందరూ కూడా దేవుడు మీకు ఇచ్చిన తలంతులను మీరు వాడుకోవాల్సిందిగా ప్రభు పేరట మేము మనం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని దేవుని దీవెనలు పొందాలని మనం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పాంప్లెట్లో ఒక వాట్సాప్ నెంబర్ మేము ఇవ్వటం జరిగింది. అందులో మీ పేరు, మీరు ఏ గ్రామం నుంచి వస్తూ ఉన్నారో, ఏ సంఘం నుంచి వస్తూ ఉన్నారో, మీరు ఏ పాట పాడుతూ ఉన్నారో ఆ వివరాలన్నీ కూడా మీరు తెలియచేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా ప్రభు పేరటని మనం చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ సింగింగ్ కాంపిటీషన్లో పాల్గొని పాటలైతే పాడతారో వారందరికీ కూడా మరి కొన్ని బహుమతులు ఇవ్వబడతాయి. కనుక ఈ అవకాశాన్ని నల్గొండలో ఉన్న ప్రతి యవనస్తులు కూడా మరి దానిని వినియోగించుకోవాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలని దేవుని పేరట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ సంఘాలను దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక.
ఈరోజు టీడీఆర్ న్యూస్ ఛానల్ నుంచి వెళ్ళి క్రైస్తవుల పాట పోటీలు
ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
టీడీఆర్ న్యూస్ ఛానల్ ద్వారా మన నల్గొండ పట్టణ ప్రాంతంలోని లయన్స్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఉదయకాల సమయంలో మరొకసారి మీ అందరికీ టీడీఆర్ న్యూస్ ఛానల్ ద్వారా ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని మీకు ఇస్తూ ఉన్నాం.
ఏప్రిల్ 30 తారీఖు ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 7 గంటల వరకు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఏంటంటే ఏప్రిల్ 30వ తారీఖున నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉన్న క్రైస్తవ యవనస్తులకు మేము ఇస్తున్న అవకాశం ఏంటి అంటే, దేవుని బిడ్డలారా, మంచిగా మీకున్న తలంతులను పాటల ద్వారా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని మరి దేవుని యొక్క దీవెనలు పొందాలని మేము ఆశిస్తూ ఉన్నాం.
దీన్ని గమనించి మొట్టమొదటిసారిగా ఎప్పుడు కూడా ఏర్పాటు చేయలేదు. ఈ క్రైస్తవ పాట పోటీలు ఓన్లీ టీడీఆర్ న్యూస్ ఛానల్ నుంచి వెళ్ళి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసింది కాబట్టి ఈ క్రైస్తవ బిడ్డలు నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని పిల్లలందరూ ఈ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచు, ఇందులో కరపత్రంలో ఉన్నటువంటి ఒక వాట్సాప్ నెంబర్ ఉంటుంది.
ఏప్రిల్ 30వ తారీఖున ఈ సింగింగ్ కాంపిటీషన్ కార్యక్రమం ఏర్పాటు చేశాం.
మీరు పాడవలసిన పాట ఒక పల్లె వరకు ఏ పాట పాడుతున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఆ పాట ఉండాలి.
దీనిని ఆసక్తి కలిగిన యవ్వన బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో మీరు పాల్గొవాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
దాన్ని ఎంక్వైరీ చేసుకొని ఈ వాట్సాప్కు మీ ఊరు, మీ పాడిన పాటను ఈ వాట్సాప్ చేసి దాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
ఈ యొక్క మీ కొరకు.